ఇక్కడ నుంచి పోలీస్ ఎస్కార్ట్తో వాళ్ళని పోలింగ్ స్టేషన్ పంపించడం జరుగుతూ ఉంది. అక్కడ నైట్, అక్కడ ఓవర్ నైట్ వాళ్ళు అక్కడ స్టే చేస్తారు. ఒక పోలింగ్ టీంలో ఒక ప్రిజైడింగ్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ ప్రిజైడింగ్ ఆఫీసర్, ఇంకా నలుగురు ఉన్నారు, అంటే ఆరుగురు ఉన్నారు. ఇంకా కొన్ని పోలింగ్ రిజర్వ్లో ఉన్న కొంతమంది ఏదో ఒక చోట అబ్సెంట్ ఉంటే అక్కడ నుంచి పెట్టడం జరుగుతూ ఉంది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. తర్వాత మైక్రో అబ్జర్వర్ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. వెబ్ కాస్టింగ్ లేని చోట్ల మనము వీడియోగ్రఫీ చేయాలి కాబట్టి వీడియోగ్రఫీ చేసి అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. సో పోలింగ్ పార్టీ ఇప్పుడు వచ్చే 1-2 అవర్స్లో ఇక్కడ నుంచి డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ అన్ని విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రిటర్నింగ్ ఆఫీసర్, అదేవిధంగా పోలింగ్ స్టేషన్లో ఉన్న ప్రిజైడింగ్ ఆఫీసర్ మధ్యలో సెక్టర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు 5-10 సెక్టర్స్ ఉన్నాయి, యావరేజ్గా 10 సెక్టర్స్, 10 పోలీస్ స్టేషన్స్. అక్కడ ఉన్న అన్ని కార్యక్రమాలు వాళ్ళు ఈ రోజు నుంచి రేపు సాయంత్రం దాకా పోలింగ్ తర్వాత మెటీరియల్ పోలింగ్ రిసెప్షన్ సెంటర్లో వచ్చేదాకా అన్ని వాళ్ళు మానిటర్ చేస్తారు, అన్ని రిపోర్ట్ చేస్తారు. ఎవ్రీ యాక్టివిటీ ఇప్పుడు ప్రిజైడింగ్ ఆఫీసర్ మొబైల్ యాప్ ద్వారా మనకు రిపోర్ట్ చేస్తారు. ఈరోజు డిస్పాచ్ అయిన తర్వాత, అక్కడ చేరిపోయిన తర్వాత, రేపు ఉదయం మాక్ పోల్ స్టార్ట్ అయిన తర్వాత, మళ్ళీ మాక్ పోల్ క్లోజ్ అయిన తర్వాత యాక్చువల్ పోల్ స్టార్ట్ అయిందా లేదా, తర్వాత ఎవ్రీ 2 అవర్స్లో పోల్ పర్సంటేజ్ రిపోర్ట్ కూడా ఇస్తారు. సో మీకు కూడా, ప్రజలకి కూడా చెప్తాను, మీ అందరికీ ప్రెస్ ద్వారా కూడా తెలియజేస్తాం. ఎవ్రీ 2 అవర్స్లో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా రేపు తెచ్చుకోవడానికి చేస్తున్నాము. ఎక్కడైనా ఏదైనా ప్రెస్లో కానీ, పబ్లిక్ డొమైన్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ఏదైనా కంప్లైంట్ వచ్చినా రియల్ టైంలో అటెండ్ చేయడానికి లోకల్ పోలీస్తో అలాగే జిల్లా స్థాయి పోలీస్తో అన్ని విధంగా బందోబస్తు చేయడం జరిగింది. అన్ని విధంగా జిల్లా స్థాయిలో అలాగే క్షేత్రస్థాయిలో ఎలక్షన్ నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం.